Kamareddy yellareddy వెనుకబడింది ఆ ప్రయత్నంలో కూడా. అందుకే నేను కామారెడ్డికి వచ్చిన. నేను కామారెడ్డి నేను పోటీ చేస్తున్నా అంటే yellareddy నాకు వేరే కాదు, నేను రెండింటికి కలిపి ఎమ్మెల్యేగా ఉన్నట్టే లెక్క. సురేందర్ నాకు తమ్ముళ్ళు అంటాడు, నా కుటుంబ సభ్యులు అంటాడు, నాకు చాలా దగ్గర వ్యక్తి. మొదటి నుంచి ఉద్యమంలో చాలా కష్టపడి పనిచేసిన వాడు, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి. నేను కామారెడ్డి yellareddy ఏం చేస్తున్నా మీకు చూపిస్తాను, నేను మాటలలో చెప్తాను. ఏ విధంగా మీరందరూ సంతోషపడే విధంగా, ఆశ్చర్యపడే విధంగా ఈ రెండింటిని కూడా జంట కాన్స్టిట్యున్సీలుగా సురేందర్ ఎమ్మెల్యే ఉన్నా డిఫాక్టో నేనే ఎమ్మెల్యేగా ఉండి మీకు పనిచేస్తానని నేను మనవి చేస్తా ఉన్నా. అప్పుడు ఇక్కడ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ జరుగుతుంది, మీకు చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి మీరు చూడబోతారు. అవన్నీ మీ కళ్ళ ముందరకు వస్తాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రోడ్లు కానీ ప్రతి విషయంలో నంబర్ 1 అయింది మా తెలంగాణ, మా yellareddy, మా కామారెడ్డి అని మీరు గర్వపడే విధంగా నేను చేస్తాను, మీకు మనవి చేస్తా ఉన్నా.